నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. చల్లపల్లి మండలంలోని నడకుదురు గ్రామంలో కృష్ణానది తీరంలో కొలువు తీరిన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి దేవస్థానాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన పవిత్ర పుణ్యక్షేత్రమని పద్మశ్రీ పురస్కార అవార్డు గ్రహీత బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ అన్నారు. శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి దేవస్థాన రాజగోపుర తృతీయ వార్షిక మహోత్సవ కార్యక్రమాలను ఆలయ ప్రాంగణంలో గురువారం ఆలయ కార్యనిర్వహణ అధికారులు యార్లగడ్డ వాసు ఆధ్వర్యంలో రాజగోపుర నిర్మాణ దాతలు మండవ రవీంద్ర, రమణకుమారి దంపతుల పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. దేవస్థాన వంశ పారంపర్య అర్చకులు సాయిబాబా శర్మ అర్చకత్వంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలలో భాగంగా గురువారం ఉదయం గణపతి పూజ, గాన్యాంతం ప్రధాన కుంభ అవాహన, మంటపారాధన, మహన్యాసం నూట ఎనిమిది కలశాలతో నూట ఎనిమిది రకముల ద్రవ్యములతో అభిషేకాలు నిర్వహించారు. రుద్ర సహిత పరివార దేవతముల మహామంత్ర మహానములు శ్రీ స్వామివారికి పదకొండు రుద్రములతో ఏకాదశ వార రుద్రాభిషేకాలు చేశారు. మహాపూర్ణాహుతి, కలశోద్వాసన, కుంభాభిషేకం, కలశోదక తీర్థ ప్రోక్షణ కార్యక్రమాలలో నాగఫణి శర్మ పాల్గొని అర్చకుల వేద మంత్రాల నడుమ పూజలు నిర్వహించారు. తొలుత నాగఫణి శర్మ శ్రీ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆలయ విశిష్టత గురించి మాడుగుల నాగఫణి శర్మ ఉపన్యాసం అందించారు. నాగఫణి శర్మను మండవ రవీంద్ర రమణ కుమారి దంపతులు అధికారి యార్లగడ్డ వాసులు ఘనంగా సత్కరించారు. మూడవ రాజగోపుర వార్షిక మహోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన అన్న సమరాధనలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన వనం మనం కార్యక్రమంలో భాగంగా నాగఫణి శర్మ ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమాల్లో మండవ రవీంద్ర కుటుంబ సభ్యులు doctor Yarlagadda Madhukiran, doctor Sindhura Ananthu, Ghantasala market committee director Nadella Narasaiah, Nadella Prabhakar Rao, Yarlagadda Srinivasarao, Mallupeddi త్రివిక్రమరావులతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పని చేయటం అన్నది జాతకంలో చూడాలి, ఏం పుణ్యము ఏమి యోగం ఉంటే ఇలాంటివి చేయగలుగుతారు. దేవాలయాల స్థాపన, ఆశ్రమాలు స్థాపించటము చటము అందరి వల్ల అయ్యే పని కాదు. అమేయమైనటువంటి పుణ్యం ఇది, చాలా విశేషము. భూదానము, గోదానము. కృష్ణారావు గారు వాళ్ళ అమ్మ సుశీలమ్మ, మా అమ్మ పేరు కూడా సుశీలమ్మ, అందుకని వాళ్ళ పేర్లతో నేను నిర్మి
సజాతవనస్యామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోనిరాత్రముత్తమోహ భవతి సర్వస్య. యదే సప్తమదే ఓం వసోద్ధారాంజుహోతి వసోన్మే ధారా సతతి వా ఏషా హోయతే ఘృతస్య వా ఏనమేషా ధారాముష్మిల్లోకే పిన్వమానోపభవతి జాయమానః అంధీరారకవయ ఉన్నయంతి స్వాధియో మనసా దేవయంతః.
బోలో యజ్ఞేశ్వర భగవాన్ కే.
అందరూ నమస్కారం చేసి చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః భవ్యవాహన శ్రియం దేహి మే భవ్యవాహన. ఓం నమః.
మీరు అక్కడే ఉండండి స్వామి, వెళ్ళే పిల్లలకి మీరు అక్కడే ఆయన ఇస్తారు స్వామి.
గంధవతి పృథివీ అన్నాడు తర్కశాస్త్రములో. గంధవత్వమే భూమికి లక్షణం అన్నారు. అన్ని భూములు భూములు కావు, కొన్ని భూములకు ప్రత్యేకత ఉంటుంది. ఆ భూమి మనల్ని ఆచంద్ర తారార్కము నిలబెడుతుంది మన వంశములను. ఎలాగయ్యా అన్నాడు, గంధవతి అన్నాడు. భూమికి వాసన లక్షణం అన్నారు. మట్టి మీకు ఎప్పుడు తెలుస్తుంది బాగా? తొలకరి చినుకులు పడ్డప్పుడు భూమి మట్టి వాసన వస్తుంది, అప్పుడు మీకు మట్టి వాసన తెలుస్తుంది. దాన్ని గంధవతి పృథివీ అన్నాడు తర్కశాస్త్రములో. మీకు ఇంకొక బాగా అందరికీ తెలిసే ఉదాహరణ చెప్తాను. మనం ఇక్కడ ఒక మల్లె చెట్టును పెంచుతాం, ఒక జాజి చెట్టును పెంచుతాం, ఒక సంపెంగ చెట్టును పెంచుతాం. అవి విపరీతమైన పరిమళము కలిగి ఉంటాయి. జాజి.